తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో వెంచేసి ఉన్న మాతృశ్రీ గంటాలమ్మ అమ్మవారి ఉత్సవాలలో రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి సంక్రాంతి పండుగ రోజున ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగలో నిర్వహించే ఈ అమ్మవారి ఉత్సవాలను మాత సీతారాముడు, మాతా ప్రభు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి నీరుకొండ వీరన్న చౌదరి విచ్చేసిన సందర్భంగా ఆయనకు శాలువ దుశాలువ కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మండల అధ్యక్షులు తగరంపూడి గణపతి, కన్నారావు, పలువురు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ కోరుకొండ గ్రామదేవత అయిన గంటాలమ్మ తల్లి గుడికి గత ఎలక్షన్ అప్పటి నుంచి మన ఎంపీ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు పోటీ చేసినప్పుడు నుంచి నెగ్గిన తర్వాత తీసుకురావాలని, మీరు రావాలని ప్రభు కోరటం జరిగింది. అది ఎంపీ గారికి ఈ పార్లమెంట్ ఉండటం, లేకపోతే కూటమి నెగ్గుతాం, ఇవన్నీ వేరే వేరే కార్యక్రమాలు ఉండి ఈ మండలానికి ఇంకా వారు ఎయిర్పోర్ట్కి అంటూ వచ్చి వెళ్తున్నారు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకొస్తానులేని మాట ఇస్తాం జరిగినది. కానీ ఈవేళ దసరా పండుగల్లో ఒకసారి మీరు రావాలని మరీ కోరిన తర్వాత ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నానికి వచ్చాను. అలాగే త్వరలో ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ బొడ్డు గారు, అలాగే మేడం గారు కూడా ఈ గుండి గుడిని సందర్శిస్తానికి కోరినందుకు అతను మొక్కుకున్నాడు, కోరుకున్నాడు. వాళ్ళు కూడా త్వరలో వస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తాను. రైట్.
సంక్రాంతి
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
ఓకే సార్.
సంక్రాంతి శుభాకాంక్షలు.